హాయ్ అండి, నేను మీ కుస్మాని. కుసుమాస్ కిచెన్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు కుసుమాస్ కిచెన్లో గుమగుమలాడే రుచికరమైనటువంటి అదిరిపోయేటువంటి సాంబార్ చూపించబోతున్నాను. ఈ సాంబారు ఒకసారి రుచి చూశారంటే వదిలిపెట్టరనమాట. ఇది రైస్లోకి, ముఖ్యంగా ఇడ్లీలోకి అయితే ఎంత బాగుంటుందంటే చెప్పలేనంత రుచిగా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే కనుక. మరి ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు ఈ సాంబార్ ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ఈ గిన్నె పెట్టేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్లో ఇప్పుడు తాలింపు సరుకులు వేసేద్దాం. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మరి కరివేపాకు, మర్చిపోకుండా ఇంగువ వేయండి. ఇవి చక్కగా వేపుకుందాం. దోరగా వేగినాయి కదా. ఇప్పుడు కూరగాయలు మనకి ఎన్ని వెజిటబుల్స్ ఏవేంటి వేయాలో అవన్నీ వేసేసుకోండి. ఈరోజు బెండకాయ తప్పించి నేను సొరకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, మునక్కాళ్ళు వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా వేసేసుకున్నా. అవి వేరుగా నీళ్ళలో ఉప్పు వేసుకుని కట్ చేసి పెట్టుకుంటాం కదా, వాటిని కూడా వేసేసాను. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోండి. నేను ఎక్కువగా రెసిపీస్లో గల్లుప్పే వాడతా, గమనించండి, ఎందుకంటే గల్లుప్పు చాలా మంచిదనమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు కూడా వేసేసాను. నేను ఈ టాటా సాల్ట్ అని వేరే వేరే చాలా పేర్లు వచ్చేసాయి కదా, నేను ఆ ఉప్పు అస్సలు వాడనండి, ఈ గల్లుప్పే వాడతా. అవసరమైతే ఈ గల్లుప్పు చక్కగా ఎండలో పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని అది పెట్టుకుని ఫ్రైలో వాటిలో ఆ ఉప్పు వాడతా అనమాట. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వెల్లుల్లిపాయ కూడా చిదగొట్టి వేసేసుకున్నాను. చక్కగా ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గనివ్వాలి. ఈ చింతపండు కొంచెం నానబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో కారం కూడా కొద్దిగా వేసేద్దాం. ఇప్పుడు దీంట్లోకి చింతపండు నీళ్ళు వేసేసుకుందాం.
చూసారు కదా, చారు బాగా మసులుతుందనమాట. ఇందులో మనం వేసుకున్నటువంటి వెజిటబుల్స్ అన్నీ బాగా ఉడికాయో లేదో గమనించుకోవాలి. ముక్కలన్నీ బాగా ఉడికినాయి. నేను ముందుగానే పప్పు ఉడకబెట్టి ఉంచుకున్నా. ఉడికిన పప్పులో పసుపు ఉప్పు వేసి ఎనిపి ఉంచుకున్నాను అనమాట. ఆ పప్పుని ఇప్పుడు ఇందులో వేసేద్దాం. చూసారు కదా, ఇందులోకి కొంచెంగా అంటే కొంచెం మనం బెల్లం వేసుకోవాలి, ఎందుకంటే రుచి ఇంకా బాగుంటుందన్నమాట ఈ సాంబారు. ఇలా కొంచెం మనం బెల్లం వేసుకుంటే కనుక అసలు మరుగుతుంటేనే వాసన వచ్చేస్తుందండి, సూపర్ వాసన. ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి. మరి అంతేకాదు, మీకు నచ్చిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి రుచికరమైనటువంటి రెసిపీస్ వీడియోలు చూడొచ్చు అనమాట. మరి యొక్క సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దామా?